కలర్ కాంబినేషన్ భలే ఉంది. అండ్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది సార్, చాలా light weight.
సాఫ్ట్ ఉంటుందమ్మా, లైట్ వెయిట్ కూడా వస్తుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేపాటికి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా. Dark shade and light shade ఉంటుంది.
ఓకే
చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా Kalanjali design వస్తుందండి.
okay, Kalanjali design,
మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్తో పాటు మనకి సీక్వెన్స్ కూడా ఉంది చూడండి.
థ్రెడ్ అండ్ sequence ఇలా శారీ మొత్తం వచ్చింది. ఇది లైట్ వెయిట్, ఇంకా ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్తో రిచ్ లుక్ ఉంటుంది.
చాలా లైట్.
యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు.
ఎవరు పెద్దవాళ్ళకి ఎవరైనా కట్టుకోవచ్చు మా. చూడండి, పళ్ళు రిచ్ పల్లె వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు. Okay
sari middle part అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది మా.
ఓకే
చూడండి, పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది విత్ టజల్ తోటి.
okay
చాలా గ్రాండ్లు కొంట sarees ఇవి. కడ్డీ బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సిల్వర్ జరీతో మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుందండి మిడిల్ పార్ట్ అంతా కూడా.
ఓకే,
చూడండి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
సిల్వర్ జరీ చెక్స్ వచ్చి మధ్యలో గోల్డెన్ మ్యాంగో బూటీస్ ఇచ్చారు. చాలా బ్రైట్గా ఉండే కంచిపట్టు బార్డర్స్ ఇచ్చారండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న జెర్ లైన్స్ ఉంటుందమ్మా.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం Hyderabad కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ వేరి స్టోర్లో ఉన్నాము. సో ప్రీవియస్గా కూడా మనకి LB Nagar బ్రాంచెస్ నుంచి చాలా వీడియోస్ ఇచ్చినాను కదా. ఇప్పుడు మనకి రీసెంట్గా ఒక 4-5 మంత్స్ బ్యాక్ ఇక్కడ కొత్తపేటలో ఈ మధ్య ఓపెన్ అయినటువంటి వైట్ హౌస్ బిల్డింగ్లో స్టార్ట్ చేశారండి. చాలా చాలా అవసరం వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో కూడా మీకు జస్ట్ 1000 రూపీస్ నుంచి అరౌండ్ 10,000 దాకా మీకు చాలా కలెక్షన్స్ అయితే చూపించాను. ఫ్యాన్సీలో కూడా బ్యూటిఫుల్ వెరైటీస్ చూపించామండి. అంటే లైక్ యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు కావాల్సిన అన్ని చీరలు మీకు ఇక్కడ దొరుకుతాయి. సో ఇది వచ్చేసి పట్టు చీరలు, కంచిపట్టు లైట్ వెయిట్ చీరలు అండి. 9800 rupees is the price. మనకి హ్యాండ్లూమ్ sarees కి ఇంత తక్కువ ప్రైస్ అనేది మీరు కంపేర్ చేసుకుని కొనుక్కోవచ్చు. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో నియరెస్ట్ మెట్రో వచ్చేసి మనకి Victoria Memorial metro. So address అది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
హాయ్ అండి.
సో మనం వైట్ హౌస్ బిల్డింగ్లో ఉండే బ్రాంచ్లో ఉన్నాం.
అవునమ్మా,
ఇది అడ్రస్ ఒకసారి చెప్తారా సార్?
ఈ అడ్రస్ వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుందమ్మా.
ఓకే
డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన షాప్. షాప్ నెంబర్ వచ్చేసి 144, 145 అండి.
ఓకే, సో ఫస్ట్ ఫ్లోర్లో అండి. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయాల్సిన షాపు. ఈ వీడియోలో మనం ఏం చూపిస్తున్నాం sir?
పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా అమ్మా.
Wedding season special varieties.
Wedding season special.
Okay sir, one by one చూద్దాము. ఫస్ట్ అయితే బ్యూటిఫుల్ ఫ్యాన్సీ చీర భలే ఉంది అసలు.
చూడండి అమ్మా, ఇది వచ్చేసి బాందిని శారీ అమ్మా.
ఓకే
చూడండి, మనకి బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది.
okay, very soft material sir, పట్టు లాగా ఉందండి మెటీరియల్ అయితే.
చాలా సాఫ్ట్ ఉంటుంది మా ఇది.
సమ్మర్కి ఫ్యాన్సీగా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మంచి అట్రాక్టివ్ కలర్స్ కూడా ఉన్నాయి. Light green and dark green ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా జీరో సీక్వెన్స్ తోటి బార్డర్ని హైలైట్ చేశారు. విత్ టాజల్స్ వచ్చింది. బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
ఓకే, మంచి డీసెంట్ శారీ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
చూడండి,
సో ఇది ఎలాంటి ప్రైస్లో ఉంది సార్?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అండి.
2000లో. సో మెటీరియల్ బాగుంది సార్, చాలా బాగుంది.
చూడండి, వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయమ్మా.
చూడండి,
యూనిక్ కలర్స్ వచ్చాయండి. Shipping charges sir?
Shipping charge అనేది అదనంగా ఉంటుందండి ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి. చూడండి, ప్యూర్ టస్సర్ మా.
చూడబోయే చీర కూడా అసలు మామూలుగా లేదండి. ఓకే.
ప్యూర్ టస్సర్లో వచ్చేసి మనకు వర్క్ వస్తుంది థ్రెడ్ వీవింగ్తో.
ఓకే.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, మనకి వీవింగ్ కూడా ఉంటుందండి, చిన్న బుట్ట లాగా వస్తుంది.
టస్సర్ మీద ఎంబ్రాయిడరీ మొత్తం మధ్యలో. ఓకే.
చూడండి, పళ్ళు ఇది.
పళ్ళు దగ్గర హైలైట్గా ఇచ్చారు బూటీస్.
మనకి బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ ఉంటుందండి, హ్యాండ్స్ మాత్రం బార్డర్ లాగా చిన్నగా.
సెల్ఫ్ విత్ ఎంబ్రాయిడరీతో. ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి 2800 అండి, 2800.
2800. ఓకే, భలే ఉందండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మా, ఇది చాలా లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ కూడా సమ్మర్ ఈవెంట్స్కి భలే ఉంటుందండి. Tussar material all over weaving వచ్చి మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది.
చూడండి,
మంచి సూపర్ కలర్స్ ఇచ్చారు. సో మీకు ఏ కలర్ కావాలో దాన్ని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి.
బట్ అదే
మేబీ ఇవన్నీ కూడా వెంట వెంటనే సేల్ అయిపోతూ ఉంటాయి.
ఇంకొకటి వచ్చేసి ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు వచ్చేసి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
ఓకే
అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి.
ఓకే
షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది.
ఓకే
మీరు షాప్ విజిట్ చేస్తారంటే ఇలాంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు.
ఓకే.
చూడండి, దీంట్లోనే ఇంకొక వెరైటీ కూడా ఉంది టస్సర్లోనే.
సో సేమ్ మెటీరియల్.
ఇది కట్ వర్క్ మా.
ఓకే, ఫ్యాన్సీగా వచ్చింది ఇదైతే.
చూడండి చూడండి, మనకి బార్డర్ వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి.
కట్ వర్క్ ఇలా ఇచ్చారండి, అంటే ట్రాన్స్పరెంట్ బార్డర్ వచ్చింది, పైన అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఏమండి చూడండి, మనకి Blouse వస్తుందండి.
ఓకే, blouse.
చూడండి, పళ్ళు పాటు ఇది.
ఓకే
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
okay sir, fancy look వస్తుందండి, వేసుకుంటే భలే ఉంటుంది. ఈ బార్డర్ వల్ల మనకి ఇంకా స్పెషల్ అట్రాక్షన్ ఉంటుందండి.
అని కూడా
చాలా మంచి వెరైటీస్ దొరుకుతాయి మీకు ఇక్కడ శ్రీ మహాలక్ష్మిలో. సో ఇవన్నీ మనకి LB Nagar బ్రాంచ్లో కూడా ఉంటాయా సార్?
LB నగర్లో ఉండదండి, ఓన్లీ వైట్ హౌస్లోనే ఉంటుంది.
ఓకే, ఈ సరుకు ఉంటాయి.
ఈ బ్రాంచ్లో మాత్రమే ఈ వెరైటీ అనేది, ఈ ఎపిసోడ్కి సంబంధించిన వెరైటీస్.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైజా సార్?
చూడండి, సేమ్ ప్రైస్లో అమ్మా.
ఓకే, మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయి, చాలా హ్యూజ్ కలర్ ఆప్షన్స్ వచ్చాయండి ఈ పర్టికులర్ దీంట్లో.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
Okay sir.
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్ వస్తుందమ్మా.
ఓకే,
మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్తో పాటు మనకి సీక్వెన్స్ కూడా ఉంది చూడండి.
థ్రెడ్ అండ్ సీక్వెన్స్ ఇలా శారీ మొత్తం వచ్చింది ఇది. ఓకే
మనకి పై పార్ట్ కూడా చిన్న బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి సెల్ఫ్లో ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి ఇలా సీక్వెన్స్ వస్తుంది.
ఓకే, సో ఈ సీక్వెన్స్ ఏదైతే మీకు ఇక్కడ బ్లౌజ్ మీద కనిపిస్తుందో శారీ మొత్తం వచ్చింది. సో అక్కడ మనకి ప్రింట్ కూడా ఉందన్నమాట.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా.
ఓకే సార్, ఇది ఎలాంటి ప్రైస్లో ఉంటుంది సార్?
ఇది ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 1250లో మనకి ఇంత హెవీ వర్క్ అండి. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా స్టిచ్ చేయించడానికి తీసుకున్నా చాలా సూపర్ ఉంది, మెటీరియల్ బాగుంది, ఆల్ ఓవర్ వర్క్ కూడా వచ్చింది. కలర్ ఆప్షన్స్ చూద్దాము.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్యూర్ రెడ్ ఇది.
చూడండి,
సో ఇది ఇంకొంచెం పెద్ద బార్డర్, సేమ్ మెటీరియల్తో ఇది ఇంకొంచెం పెద్ద బార్డర్తో వచ్చింది.
పెద్ద బార్డర్ వచ్చేసి
సేమ్ ప్రైస్లో
1250 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 1250 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
చూడండి, షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్.
ఇది బనారస్ ఫ్యాన్సీ మా ఇది.
ఓకే
మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది.
ఓకే
చూడండి, పై బార్డర్ కూడా మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే. కలర్ కాంబినేషన్ భలే ఉంది. అండ్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది సార్, చాలా లైట్ వెయిట్.
సాఫ్ట్ ఉంటుంది మా, లైట్ వెయిట్ కూడా వస్తుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేపాటికి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఓకే, మంచి యాంటిక్ లాంటి జరీ సార్ ఇది, కామన్ జరీ కాదు.
అవునమ్మా, అవును.
ఎంత పడుతుంది సార్?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 మా.
1450, the best price అండి. కలర్స్ కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, హ్యూజ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
చూడండి, మంచి మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనది ప్యూర్లీ హోల్సేల్ అండి.
ఆల్మోస్ట్ మీకు ఒక శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారండి.
చూడండి,
చాలా బాగుంది చూడండి శారీ కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. రీసెంట్గా సంక్రాంతికి మీ దగ్గర ఒక శారీ కొనుక్కున్నాను సార్, మా వాళ్ళందరూ అడిగారు, బాగుంది, చాలా బాగుంది.
అవును, ఓకే, thank you. అది ఫస్ట్ టైం కొనుక్కునే వాళ్ళు మాత్రం కంపల్సరీ షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా బెటర్ దాన్ ఉంటుందండి.
యా,
బనారస్ ఫ్యాన్సీలోనే చిన్న సిల్క్ మా ఇది.
చినియా. ఓకే
మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ ఉంటుందండి.
ఓకే,
జరీ కాదు, మనకి థ్రెడ్ వేవింగ్తోనే ఉంటుంది.
లైన్ థ్రెడ్తోనే చెక్స్.
చూడండి, మనకి పళ్ళు కూడా రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, కొంచెం ఆఫీషియల్గా మీరు ఆఫీస్ వేర్గా అట్లా వాడుకోవడానికి కూడా ఈ డిజైన్ చాలా బాగుంటుందండి.
చూద్దాం అది కూడా. చూడండి,
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, సమ్మర్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రికే. కలర్స్ చూస్తున్నాం.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అండి.
2000 రూపీస్.
ఓన్లీ 2000.
పెట్టుబడులకి అలా కూడా బాగుంటుంది. కలర్స్ కూడా యూనిక్ కలర్స్ వచ్చాయి ఇందులో.
చూడండి, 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 ఈ వెరైటీలో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
Okay sir.
Soft చందేరిలో మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో చిన్న బూటా వెరైటీ వస్తుందండి.
ఓకే,
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, ఇది లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
చూడండి,
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది సార్,
సెల్ఫ్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్రోకెట్ వచ్చింది.
చూడండి,
ఓకే, ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
ఇది ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ 1250. అసలు భలే ఉందండి కలర్, అది డిజైన్ కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ప్లజెంట్ కలర్స్ ఉన్నాయి.
మంచి
కలర్స్ చూద్దాము.
ఇది ఒక డిజైన్లో.
ప్యారెట్ గ్రీన్ ఒకటి వచ్చిందండి. నెక్స్ట్ గోల్డెన్ ఎల్లో కలర్ ఒకటి వస్తుంది. ఇలా మీకు అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ నుంచి హెవీ పట్టు చీరల వరకు దొరుకుతాయి ఇక్కడ.
అవును, పట్టు sarees అన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీనే ఉంటుందండి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి మీరు ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర 5 gram gold wedding sari కూడా అవైలబుల్ ఉంటుందండి.
5 gram gold. Okay, so ఇది కూడా అదే ప్రైస్లో శారీనా సార్?
సేమ్ ప్రైస్లో అమ్మా.
సో ఇది పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేపిస్తే సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి చూడండి, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
చూడండి,
చాలా లైట్ వెయిట్ ఉంది మెటీరియల్. పెట్టుబడులకి అలా ఇవ్వాలన్నా గ్రాండ్ లుక్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్, కంఫర్ట్గా ఉందండి మెటీరియల్. ఇది ఒకటి పెద్ద డిజైన్తో వచ్చింది.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
సూపర్, చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి.
వెరైటీ వచ్చేసి బనారస్ జార్జెట్లో 2 shades మా ఇది.
ఓకే okay
చూడండి, dark shade and light shade ఉంటుంది.
ఓకే
చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా Kalanjali design వస్తుందండి.
okay. Kalanjali design. Okay,
చూడండి, పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది.
విత్ బోర్డర్ వచ్చింది బ్లౌజ్కి, స్లీవ్స్కి.
చూడండి, కూడా క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది. శారీ ఇది ఓన్లీ 1700 అండి.
ఎలాంటి ప్రైస్ సార్ ఇది? 1700లో భలే ఉంది, యూనిక్గా. మెటీరియల్ కూడా డిఫరెంట్గా ఉంది రెగ్యులర్.
చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది మా ఇది.
ఓకే, డ్యూయల్ టోన్లో కొంచెం డిఫరెంట్ కలర్స్తో వచ్చింది.
చూడండి,
ఫ్యాన్సీగా ఈవినింగ్ రిసెప్షన్స్కి అలా వేర్ చేయడానికి కూడా బాగుంటుంది స్టైలిష్గా. సో
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, అన్నీ కూడా మంచి కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ అండి.
ఇవన్నీ మార్కెట్లో 2500 వరకు సేల్ చేసిన వెరైటీ మా ఇది. మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 1700.
మన దగ్గర హోల్సేల్ ప్రైస్. ఓకే అండి. సో నియరెస్ట్ మెట్రో వచ్చేసి మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దిగారంటే మీరు ఒక 5 minutes walk.
ఓకే, Pillar number వచ్చేసి 1642 మా, ఆపోజిట్లోనే ఉంటుంది
1642. ఓకే, వైట్ హౌస్ అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వచ్చేస్తుంది.
వైట్ హౌస్.
నేను డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను లొకేషన్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది జార్జెట్ అండి.
ఓకే
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ వర్క్ వస్తుంది.
ఓకే
కంచి బార్డర్ వచ్చేసి పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్.
ఓకే
చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఇది, ఇంకా స్టైలిష్ లుక్ వస్తుంది.
చూడండి, ప్యూర్ జార్జెట్ మా ఇది.
ఓకే, ఇలా మంచి ఫాలింగ్ మెటీరియల్తో వచ్చేస్తుందండి. ఇది ప్రైస్ రేంజ్
చూడండి, 2100 మ్యామ్.
2100లో వస్తుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, చాలా లైట్ వెయిట్గా కట్టుకున్నప్పుడు బాగా క్లాసీగా అనిపించిద్దండి, సింపుల్ జ్యువెలరీ తోటి.
చూడండి,
వీటిలో ఇది కూడా ఇంకొక డిజైన్.
దీంట్లో మనకు ఒక 4 డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది.
ఓకే
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు ఏ సారీ నచ్చినా కూడాను ఆ సారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఓకే,
క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనది ప్యూర్లీ హోల్సేల్ షాప్ ఇది.
క్వాలిటీ మాత్రం పక్కా మీరు పెట్టే అమౌంట్కి వర్త్ఫుల్ ప్రోడక్ట్ రిసీవ్ చేసుకుంటారు.
చూడండి, చూడండి,
ఎంత మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. అంటే ఇక్కడ మీకు యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు కావాల్సిన all type of fancy and పట్టు చీరలు దొరుకుతాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
బనారస్లో అమ్మ
ఓకే
మనకి కంచి బార్డర్ వచ్చింది.
ఓకే
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వచ్చేసి మళ్ళీ బుటా కూడా ఉందండి.
ఓకే
మనకి పళ్ళు వచ్చేసి షార్ట్ పల్లె వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా, విత్ checks variety వస్తుంది.
okay yeah
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ ఇది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మా sari.
okay, price range
Only 2200 అండి.
2200. యూనిక్గా ఉంది, అంటే కాస్ట్లీ పట్టు చీర లుక్కే వచ్చిందండి దీనికి కూడా. సో దీంట్లో కూడా మంచి రేర్ కలర్స్ వచ్చాయి. కలర్స్ చూద్దాం. సో మొత్తం బూటీస్ అండ్ చెక్స్ రెండు వచ్చాయి.
దాంతోపాటు ఆల్ ఓవర్ డిజైన్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి సేమ్ కాస్ట్ అండి, 2200.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ లాగా.
జాల్ డిజైన్ వస్తుందండి.
సేమ్ ప్రైస్ సేమ్ మెటీరియల్ అండి. ఆ డిజైన్లో కూడా కలర్ చార్ట్ బాగుంది.
ఇలా బుటా వెరైటీ కూడా వస్తుంది.
ఇది కూడా కొంచెం సిల్వర్ లాగా యాంటిక్ జరీ వచ్చిందండి. రెడ్ మనకి మంచి mustard yellow and Rani pink, ఈ 3 కలర్స్ వచ్చాయి.
చూడండి, Rani pink, ఓన్లీ 2200.
2200 రేంజ్లో మంచి వెరైటీస్ అండి, చాలా బాగుంది. High and fancy sari look వచ్చింది మనకి. ఇంకా బ్లౌజ్ కూడా మంచి లుక్తో వచ్చిందండి. ఈ విధంగా శారీ కూడా మనకి వేర్ చేస్తే మంచి ఫాలింగ్ లుక్ తోటి చాలా స్టైలిష్ ఉంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా భలే వచ్చింది. సో మొత్తం
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది అది. చూడండి ఇలా.
ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి కూడా మీకు ఈ విధంగా వర్క్ వచ్చేసింది.
నెక్స్ట్ వెరైటీ వచ్చేస్తుందా, ఇది ప్యూర్ డోలా సిల్క్ అండి.
ఓకే
చూడండి, ప్యూర్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
చూడండి, కంచి బార్డర్, మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుట్టా వెరైటీ అండి. పై బార్డర్ కూడా మనకు చిన్న బార్డర్ ఉంటుంది,
సో ఇది బార్డర్ కూడా బాగా వచ్చింది, యూనిక్గా ఉంది కొంచెం.
యూనిక్గా ఉందమ్మా. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ఉంటుందమ్మా, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఓకే, స్లీవ్స్కి మనకి బార్డర్ ఇచ్చారు. ఓకే, డోలా క్రేజ్ అసలు వెళ్ళట్లేదండి. వీటిల్లో మనకి 500 నుంచి ఇంకా చాలా రేట్ వరకు ఉన్నాయి.
అవునమ్మా, ఇది ప్యూర్ వస్తుందమ్మా.
ఓకే, సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
దీని ప్రైస్ 2400 అండి.
2400 ప్యూర్ డోలాలో. మీరు చెక్ చేయొచ్చు, మార్కెట్ ప్రైజెస్ 3000 అండ్ అబోవ్ ఉంటాయి.
ప్యూర్,
వీటిల్లో కూడా ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
చాలా రిచ్ లుక్ ఉంటాయి మా ఇవి sarees. ఇవి పట్టు శారీ ఫీల్ ఉంటుందమ్మా.
కట్టుకుంటే ఆ లుక్ తెలుస్తుంది. ఎస్,
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఆర్గంజాలో మీనాకరీ వస్తుంది ఇది, చాలా లైట్.
లైట్ వెయిట్, ఇంకా ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్తో రిచ్ లుక్ ఉంటుంది. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు.
ఎవరు పెద్దవాళ్ళకి ఎవరైనా కట్టుకోవచ్చు మా. చూడండి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది మా.
Okay,
hands మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ప్రైస్ రేంజ్ సార్?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000లో ఒక మంచి ఆర్గాన్జా శారీ అండి. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ ఫీల్ ఉంటుంది. మంచి పెద్ద ఈవెంట్స్కి కూడా మనం కట్టుకెళ్ళిపోవచ్చు అండి. ఇలా వస్తుంది శారీ కట్టుకుంటే. ఇందులో ఉండే కలర్స్ చూద్దాము.
వీటిలన్నీ కూడా పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఉన్నాయి. మార్కెట్లో బాగా ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఇవి.
సో ఈ మూడు కూడా కొత్త కలర్స్ అండి, బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్స్.
చూడండి, ఇది ఒక డిజైన్ చూడండి, ప్యూర్ రెడ్ ఇది.
ఓకే,
వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి.
చాలా బాగుంటాయి. సో దీనికి ఇచ్చిన బ్లౌజ్ కాకుండా కొంచెం కాంట్రాస్ట్తో ట్రై చేయొచ్చు.
చూడండి,
సో సూపర్ కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ అన్నీ కూడా. ఓకే
ప్యూర్ డోలా సిల్క్లోనే మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, contrast border.
okay
Sari middle part అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది మా.
ఓకే
చూడండి పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది విత్ టెజల్ తోటి.
okay
చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి sarees ఇవి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మాది,
okay ఓకే. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఏదైతే బార్డర్ ఉందో అలా విత్ బార్డర్తో వచ్చింది. సో సంక్రాంతి అప్పుడు నేను తీసుకున్నాను అన్నాను కదా, ఇలాంటి చీర అండి, వేరే కలర్ కాంబినేషన్లో.
సేమ్ శారీ ఇది ఒక కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800 అండి.
ఓకే.
ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. బార్డర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో అండి.
ఓకే.
చూడండి
బాగా ట్రెండింగ్లో ఉండే చీరలు అండి, చాలా కంఫర్ట్గా కూడా ఉన్నాయి.
చూడండి, సేమ్ ప్రైస్లోనే ఇది ఒక డిజైన్ అండి.
వీటిల్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఇక్కడ ఓపెన్ చేసి చూడండి, ఇక్కడ మనకి సెల్ఫ్లోనే వస్తుంది. ఇది
కాంట్రాస్ట్ బోర్డర్స్ లేకుండా సెల్ఫ్లో వచ్చేసింది.
సెల్ఫ్లో వస్తుంది మా. చూడండి, ఇలా బ్రోకెట్ వస్తుందమ్మా కదా, వీవింగ్ అండి, వీవింగ్ ఇది.
కొంచెం డిఫరెంట్ వీవింగ్ ఇచ్చారు. ఇదేదో ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చిందండి, చాలా లైట్ వెయిట్ వీవింగ్. వావ్, బాగుంది.
చూడండి, పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందమ్మా.
ఓకే.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందండి.
అవునండి, దీని మీద వచ్చింది ప్రింట్ లాగా కనిపిస్తుంది మనకి, మంచి వీవింగ్.
ఇవన్నీ కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుందమ్మా. శారీ కూడా మంచి లైట్ వెయిట్ వస్తుంది.
ఎస్, ఇది కూడా ఆల్మోస్ట్ మనకి ప్యూర్ డోలాలో లైట్ వెయిట్లో కాన్సెప్ట్లో వచ్చిందండి.
చూడండి,
ఇలా 2 ప్యాటర్న్స్ ఉన్నాయి విత్ మంచి మంచి కలర్స్ అనమాట.
చూడండి, ఓన్లీ 2800 రూపీస్ మాత్రమేమా.
Okay sir.
Next variety వచ్చేసి ఇది బనారస్ పట్టుమా. ఇది బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ అండి.
ఓకే.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా.
ఓకే.
పళ్ళు కూడా కాంట్రాస్టే.
ఓకే.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3800 అండి. 800.
3800లో. ఓకే.
మార్కెట్లో 5500 వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది.
సో బాగుంది, ప్రీమియం అసలు ఫ్యాబ్రికే కనిపిస్తుంది సార్, మంచి మెటీరియల్.
ప్రీమియం క్వాలిటీ మా.
సో వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ప్రతి శారీ కూడాను బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే.
చూడండి
ప్రతి ఒక్క డిజైన్లో కూడా మీకు ఇలా ఒక 5-6 కలర్ కాంబినేషన్స్ అయితే దొరుకుతాయండి.
చూడండి,
అంటే ఏ రేంజ్లో కావాలన్నా మీకు ఇక్కడ దొరికేస్తాయి. సో డెఫినెట్గా శ్రీ మహాలక్ష్మి షాప్ని అయితే మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్యాన్సీ అండ్ ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా పట్టు వెరైటీస్.
పట్టు మనకి 500 రూపీస్ దగ్గర నుంచి మనకి 50,000 దాకా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది మా.
పట్టులో కూడా ఓకే.
లైట్ వెయిట్ కంచి పట్టు మా ఇది.
ఓకే.
చూడండి, మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న వేవ్స్ డిజైన్ ఉంటుందండి.
ఓకే.
చూడండి, పళ్ళు వచ్చేసి కాంట్రాస్టే,
చాలా బాగుంది మెటీరియల్.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టే ఉంటుందమ్మా, ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుందమ్మా.
ఓకే. ఎలాంటి బడ్జెట్ సార్ ఇది?
ఇది ఓన్లీ 3900 అండి.
సూపర్బ్ ఉంది అసలు శారీ. ఏ ఏజ్ వాళ్ళైనా వాడేయచ్చు అండి. ఎంత మెటీరియల్ అయితే సూపర్బ్ ఉంది, చాలా లైట్ వెయిట్లో. అండ్ దీంట్లో వచ్చిన కలర్స్ చూద్దాము.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీస్ అండి.
ఓకే.
చేనేతలో తయారు చేయించిన వెరైటీ ఇది. మార్కెట్లో 5500 వరకు సేల్ చేస్తున్న వెరైటీ మా ఇది.
ఓకే.
మన హోల్సేల్ ప్రైస్ మాత్రం ఓన్లీ 3900.
సో పట్టులో కూడా మీకు ఇంకా అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఇక్కడైతే వీడియోలో కొన్ని పట్టు కలెక్షన్స్ కూడా చూపిస్తున్నాము.
కొన్ని మాత్రం చూపిస్తున్నా కొన్ని, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి.
ఎస్.
మీరు షాప్ విజిట్ చేశారంటే అన్ని వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. మన దగ్గర 500 రూపీస్ పెట్టుబడి శారీ దగ్గర నుంచి ప్యూర్ కాంజీవరం కంచిపట్టు 50,000 దాకా ఉంటుంది.
చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఈ చీరలో. And the beauty is A age వాళ్ళైనా కట్టుకోవచ్చు ఈ చీరని. చాలా అవసరం ఉందండి డిజైన్ అయితే. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం.
ప్యూర్ కాంజీవరం కంచిపట్టులో
ఓకే
మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సిల్వర్ జరీతో మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుందండి మిడిల్ పార్ట్ అంతా కూడాను.
ఓకే.
చూడండి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
సో
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మా.
ఓకే,
క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది మా శారీ కూడాను.
soft light weight ఇది కూడా. సో ఇది ప్రైస్ రేంజ్ సార్
8500 అండి.
8500. సో ఇలా సెల్ఫ్లోనే వచ్చింది కాబట్టి ఇంకా ఏదైనా మనం మంచి డిజైనర్ బ్లౌజ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
కూడా
కలర్ అండ్ ఇది వెరీ సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా, మంచి ఫాలింగ్ లాగా కనిపిస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది మా. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ మా ఇవి.
చేనేత డిజైన్స్. ఓకే
పవర్లూమ్లో చేస్తే మనకి హార్డ్గా ఉంటుంది క్లాత్ అనేది, చేనేతలో కాబట్టి మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే.
వీటిలో కూడా సొంత మగ్గలు.
సో మగ్గాలన్నీ మనదే కాబట్టి కొంచెం రీజనబుల్గా దొరికేస్తుందండి మీకు ఇక్కడ.
ఇది మార్కెట్లో 12,500 సేల్ చేసిన వెరైటీ మా ఇది.
ఓహో.
మన ప్రైస్ మాత్రం ఓన్లీ 8500.
సో వీటిల్లో కూడా ఇలా కొంచెం పెద్ద బార్డర్స్ అండ్ చిన్న బార్డర్స్ ఇలా వెరైటీస్ ఉన్నాయి.
చూడండి, పెద్ద బార్డర్ కూడా చూడండి. మీరు ఒక్కసారి షాప్ విజిట్ చేశారంటే మీకు అన్ని వెరైటీస్ కూడా చూసుకోవచ్చండి.
సో వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది, ఒకసారి వచ్చి చూడండి.
అన్నీ కూడా పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే, థిక్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి.
రెండు ఉంటాయి మా. ఎందుకంటే మార్కెట్లో బాగా ట్రెండీ కలర్ కాంబినేషన్స్ మా ఇవన్నీ కూడాను.
యా, సో ఒకే డిజైన్తో ఎన్ని హ్యూజ్ కలర్ ఆప్షన్స్ మీరు చూడొచ్చండి.
చూడండి,
సో క్వాంటిటీ కూడా దొరుకుతుంది మీకు.
నేను
మీకు హోల్సేల్ ప్రైస్లో సింగిల్ శారీ దొరుకుతుందండి.
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
సో ఫైనల్గా వేసిన కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీకు ఈ పట్టు చీరలు ఏదైనా నచ్చి దీన్ని క్లియర్గా వీడియో కాల్లో చూసుకొని కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వెరీ ట్రస్టెడ్ పర్సన్స్ అండి.
ఇది కూడా కాంజీవరం కంచిపాటులోనే మనకి కంచిపాటు వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వచ్చేసి విత్ బుట్టా వస్తుందండి.
ఓకే, yeah.
చూడండి, ఇది
So silver zari checks వచ్చి మధ్యలో గోల్డెన్ మ్యాంగో బుటీస్ ఇచ్చారు. చాలా బ్రైట్గా ఉండే కంచిపట్టు బార్డర్స్ ఇచ్చారండి.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న జెల్ లైన్స్ ఉంటుందమ్మా.
బ్లౌజ్ ఎలా వస్తుంది సార్? కాంట్రాస్ట్. ప్రైస్ రేంజ్ అండి 9800లో మనకి లైట్ వెయిట్ కంచిపట్టు చీర.
9800 మా.
సో అంటే జరీ బాగా బ్రైట్గా వచ్చింది సార్. రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఒక మంచి గ్రాండ్ లుక్ ఉండే చీరలు ఇందులో.
అమ్మా వెడ్డింగ్కి మంచి sarees మా ఇవి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
చూడండి.
సో మీకు ఏదైనా పర్టికులర్ కలర్ నచ్చితే, ఇప్పుడు మెయిన్ డిజైన్ కంటే కలర్స్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా, మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ ఇచ్చేయండి.
ఓకే, అవునమ్మా, అవును
ఆ పర్టికులర్ శారీని వీడియో కాల్లో చూసుకుని ఇక్కడికి Hyderabad లో లేని వాళ్ళు కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి, వెంటనే డిస్పాచ్ చేసేస్తారు. సో ఇవన్నీ బిలో 10,000 పట్టు చీరలండి. మీకు అబౌవ్ 10,000లో ఉండే ఇలాంటి బెస్ట్ ప్రైస్, ఈ మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువలోనే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి శ్రీ మహాలక్ష్మిలో.
అవునమ్మా. మన దగ్గర క్వాలిటీ అనేది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ప్రతి పట్టు శారీ కూడాను మనకి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ అనేది అవైలబుల్ ఉంటుందమ్మా.
ఓకే, సో మంచి మంచి కలర్ ఆప్షన్స్ అన్నీ మీకు ఒక్కొక్క రేంజ్లో చూడొచ్చు, ఎన్ని కలర్ ఆప్షన్స్ ఇస్తున్నారు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్ కూడా భలే ఉందండి.
చూడండి,
సో బిలో 10,000లోనే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ట్రెండింగ్గా ఉందండి. సో ఏదైనా వెడ్డింగ్ ఈవెంట్స్కి అటెండ్ అవ్వాలి అంటే ఇంత రేంజ్లో కొనుక్కోవాలంటే కూడా చూడండి, మీకు మార్కెట్ కంటే ఇంకొక 4-5 వేలు తగ్గుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి.
ఇలా చూడండి.
చాలా సూపర్ ఉందండి ఈ చీర కూడా, నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. సో శ్రీ మహాలక్ష్మిలో ఇవే కాదండి, ఇంకా ఇలా కాస్ట్లీ పట్టు చీరలు కూడా అవైలబుల్ ఉంటాయి. వెడ్డింగ్ షాపింగ్ అంటే ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. So thank you so much for watching. Happy shopping friends.